Welcome to my channel Noora kitchen. కాకరకాయ తాలింపు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారైపోతుంది. ఈ కాకరకాయ తాలింపు తయారీ విధానం చూద్దాం. కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చూడండి, నేనైతే అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలను ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీడియం సైజు ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు చింతపండు నానబెట్టుకోవాలి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది కాకరకాయ ముక్కలు. చూడండి, ఈ కాకరకాయ ముక్కలను ఉప్పు చింతపండు నానబెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, కావాలనుకుంటే ఒక గంట రెస్ట్ ఇవ్వండి, బాగా ముక్కలకు పులుపు పడుతుంది. నేనైతే అలానే చేసేస్తున్నాను. చూడండి, ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. చక్కగా ఇలా మునిగేట్టుగా వేసుకోవాలి నీళ్ళు. చూడండి, పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ ముక్కలు బాగా ఉడకాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికాయి. చూడండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యాలి, ఇంకా కాస్త కలర్ చేంజ్ కావాలి. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా ఎగితే సరిపోతుంది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు శుభ్రంగా పిండుకోవాలి. చూడండి, ఇలా పిండి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఎర్రగడ్డల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది. చూడండి, ఇలా వేయించుకోవాలి. కాస్త వేగితే సరిపోతుంది. కాకరకాయలు పచ్చి వాసన లేకుండా వేగాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. చూడండి, చక్కగా ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత శనగ్గింజల పొడి చల్లుకోవాలి. చూడండి, శనగ్గింజల పొడి వేసి ఇలా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం శనగ్గింజల పొడి వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్స్ మాదిరైనా తినచ్చు, చపాతీ రైస్ లేక తినచ్చు. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. కాకరకాయ తాలింపు చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చక్కగా ఉడికిపోయాయి. తాలింపు అయితే రెడీ అయింది. Thank you for watching video.